గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేళ్ళ మందాలియ రాయే నువ్వు బావల్ల. గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేళ్ళ మందాలియ రాయే నువ్వు బావల్ల. బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. ఎండి మబ్బులు కరగబట్టే బావల్ల వెన్నెల వాన కురవబట్టే బావల్ల చల్లగాలి సంపబట్టే బావల్ల చలి దుప్పటి వెయ్యిరార బావల్ల. చీకటి తెల్లారేదాకా రాతిరితో రామగోస బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. సుద్దా ముద్దు సుక్క పొద్దు బావల్ల మక్కా చేను మంచే కాడ బావల్ల సిలుకలను ఎల్లగొట్టు బావల్ల గుడిసేసి వెయ్యి రార బావల్ల. దాచుకున్న ఆశలన్నీ నీ కొరకు మోసుకొస్త బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. పూత పూత పువ్వుల చీర బావల్ల లేత లేత మల్లె పూలు బావల్ల కోరి కోరి అడగబోతే బావల్ల దొరకకుండా ఉరుకుతావు ఎందుల్ల. పచ్చని పజ్జొన్న మొలక అత్తకు తొలిసూరు కొడక బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. నడి ఎండల జడివానలు బావల్ల ఆగకుండా గొట్టినట్టే బావల్ల తీయనైన ఊసులాట బావల్ల గుండెలోన గూసులాట బావల్ల. ఎడుమ కన్ను అదరబట్టే ఎదలో గిలిగింత పుట్టె బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల.